ఈరోజు మా ఆయనగారు అయితే చేపలు కొనటానికి వెళ్ళారండి. ఏదో కొత్త రకం చేప అయితే పట్టారు. మేమైతే ఎప్పుడు తినలేదు. ఇది రూపు చెందువా అంట. ఆవిడ అడుగుతున్నారు, బాగానే ఉంటుంది తీసుకుంటారా లేదా అని. ఇదైతే మనకి కేజీ ఎనిమిది వందలు వచ్చింది అన్నారండి ఆవిడ. డబ్బులు అయితే రెండు వందల ఎనభై వరకు తీసుకున్నారు. మీలో ఎంతమంది చేపను తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి ఆవిడైతే చేపను చంపేశారు. మేమే చంపించేసామండి పాపం. మా కోసం బలైపోయిన చేపను ఒకసారి చూడండి. ఇప్పుడు దాన్ని అయితే ఆవిడ తోమేసి రుద్దేసి ముక్కలు కోసేసి మనకైతే కవర్లో వేసి ఇచ్చేస్తారండి. అదిగోండి రుద్దేశారు, రుద్దడం అయిపోయింది. కోసేస్తారు చూడండి. చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఇస్తున్నారండి. మీరు ఇలాగే వెళ్తారండి చేపలు కొనుక్కోవడానికి లైవ్ చేపలు? మామూలుగా ఇళ్ళెమ్మటి వచ్చినవి కొంటారా? కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికో వెళ్ళి వస్తా ఉంటే దొరికాయండి లైవ్ చేపలు. బాగుంటాయి అన్నారని వెళ్ళాము. ఇది ప్లేస్ వచ్చేసి పుట్లగట్టుగూడెం అండి. పుట్లగట్టుగూడెం దాటిన తర్వాత లైవ్ చేపలు అయితే మంచిగా ఇస్తున్నారండి. రూప్ చెందువా అని ఇది టేస్ట్ అయితే ఉంటుంది అంటున్నారు. ఇదిగోండి ఇవి కూరకైతే కోసారు. ముళ్ళు ఇక్కడ ఒక ముల్లే ఉంటుందని చెప్తున్నారు ఆవిడ ఏళ్ళు చూపించి. ఇప్పుడేమో ఫ్రైకి పోయినా కూరకోయినా అని అడుగుతున్నారు. ఫ్రైకే కోపించుకున్నాం మేమైతే. ఇదిగోండి ఇలా కోసేసి మనకైతే ఇచ్చేసారు. ఇవి రూప్ చెందని తెలియక చెందువ చేప అని చెప్పి నేను అనుకున్నానండి, కానీ కాదంట. ఇదిగోండి నేనైతే ఉప్పు పసుపు నిమ్మకాయలు వేసి కడుక్కుంటానండి. ఇదిగోండి కవర్ చూడండి, ఓపెన్ చేశాను. ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి మనకి. ఇప్పుడు వీటిని ఒకసారి అయితే బండ మీద రుద్దేస్తానండి. రుద్దేసి శుభ్రంగా కడుక్కొని వీటిని అయితే మళ్ళీ పసుపు ఉప్పులో రుద్దుతానండి. చూడండి ఇలాగేనండి రుద్దేది. నాకు చేపలు చేయటం అయితే రాదు, ఏదో ముక్కలైతే కొంచెం అలా అలా రుద్దుతాను. చేతికి గుచ్చేసుకుందండి ఏదో. అదిగోండి ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకొని రుద్దుతానండి. నీళ్ళైతే పడిపోయినాయండి, పైప్ పక్కనే పెట్టుకున్నాను కదా, నీళ్ళు వెళ్ళిపోయాయి.
వీటిలో కూడా ఒకసారి రుద్దుకొని మళ్ళీ నిమ్మకాయ వేసి కడుక్కుందామండి. నీసు వాసన అదే రాదని నేనైతే ఇలా రుద్దుకుంటానండి. పసుపు ఉప్పు కూడా నీసు వాసన తీసేస్తుందని ఇలా చేస్తాం మేము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ నిమ్మకాయలు అయితే పిండి కడుగుతానండి. రెండు నిమ్మకాయలు అయితే పిండాను నేను. నీసు వాసన అయితే అసలు ఉండదండి. కూర ఏంటి ముక్కలేంటి బాగుంటుందండి ఇలా కడిగి. నిమ్మకాయ పిండటంలో మూడు ప్రయోజనాలు అయితే ఉన్నాయండి మనకి. ముక్క నీసు వాసన రాదండి, ముక్క గట్టి పడుతుంది, ఫ్రై కావని కర్రీ కావని ముక్క మెత్తగా అవ్వకోకుండా గట్టిగా ఉంటుంది. మనం వేసిన మసాలాలు కూడా కొంచెం పీల్చుకోవటానికి అవకాశం ఉంటుందండి. అందుకని నిమ్మకాయ వేస్తామండి. ఇదిగోండి నేనైతే కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు కూర వండేసుకోవటమేనండి. ఉప్పు పసుపుతో కడిగానండి, నిమ్మకాయతో కడిగాను. మనకి చేపల కూర అయితే రెడీ అయిందండి. ఇదిగోండి చికెన్ గ్రేవీతో అయితే రెడీ అయింది. మీకు ముక్క చూపిద్దామని అనిపిస్తుంది కానీ తీయడానికి నాకైతే భయం వేస్తుందండి. అయినా ఎలాగోలాగ మీకోసం తీసి చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది మనకి. మీరు కాలితే గ్రేవీ కూడా చూడొచ్చు, ఎంతో కలర్ఫుల్గా చిక్కగా టేస్టీగా సువాసనతో రెడీ అయిపోయిందండి. ఇదే కర్రీ మీరు చేసుకోవాలి అంటే వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్లో వచ్చేసి ఈరోజు చేపల కర్రీ చేస్తున్నాం అండి. ఇప్పుడు వరకు నేనైతే ఎప్పుడూ వండలేదు చందువా చేప, మీకోసమే వండుతున్నానండి. నేను తినలేదు, వండలేదు. ఎప్పుడు శీలావతులు బంగారు తీగలు అయ్యే తిన్నామండి. బొచ్చులు కూడా తిన్నాం, కానీ ఈ చందువ చేప మాత్రం తినలేదు. మీకోసమే తీసుకొచ్చాను. మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం అండి చేపల కూర వండటం. వీడియోలోకి వెళ్దాం రండి, కూర చూసేద్దాం. ఇదిగోండి చేపలు. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలండి. పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి అండి కట్ చేసుకున్నా. ఒక రెండు టమాటాలు మీడియం సైజు కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి అల్లం ఒక ఇంచు ముక్క వేసానండి. అల్లం తక్కువ పడుద్ది చేపల కూరలో, వెల్లుల్లిపాయలు అయితే ఘాటు కోసం ఎక్కువ వేసుకుంటాం. ఇదిగోండి మంచి నూనె, కరివేపాకండి, అలాగే ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, అలాగే కారం అండి, ఉప్పు.
పసుపు, చింతపండు అండి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు ఇది కడిగి నానబెట్టుకుందాం. అలాగే టీ స్పూను మెంతులండి, హాఫ్ అర స్పూను ఆవాలు. ఇంతవరకు అండి కావాల్సింది. రండండి పొయ్యి దగ్గరికి వెళ్ళి వంట చేసేద్దాం. పొయ్యి అయితే వెలిగించుకుందామండి. బాండ్లు అయితే తీసేసుకుందాం. బాండ్లు అయితే వీటెక్కిందండి. ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ మనకు కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను ఒక ఐదు స్పూన్ల వరకు తీసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేడెక్కనివ్వద్దా. ఆయిల్ అయితే వీటైందండి. ఇప్పుడు మెంతులు ఆవాలు అయితే వేసేస్తున్నాను. ఆవాలైతే డ్యాన్స్ వేయటం చూసారుగా మీరు. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. కరివేపాకు అయితే ముందు ఆవాలు వేసామని చెప్పి గొడవాడేసిందండి. అవి మూడు కలిసిపోయినాయి కదండి. ఇప్పుడు వాటి జతకే ఉల్లిపాయలు అయితే యాడ్ చేద్దాం. చూడండి, వాటికి వాటికి పడతలేదంట, అన్ని కొట్టేసుకుంటున్నాయి. కొట్టేసుకొనివ్వండి, మనకేం ఎందుకు, మనకేం సంబంధం లేదు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసాను నేను. ఇదిగోండి, రెండు స్పూన్లు ఉప్పు అయితే నేను తీసుకున్నాను. కూరకైతే ఇది సరిపోదు, ఇంకో స్పూన్ పడుతుంది, లాస్ట్లో వేద్దాం. అలాగే చేపల కూరకి పసుపు ఎక్కువగానే పడుతుందండి. నేను ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడే వేసేద్దాం. కలిపేద్దామండి ఒకసారి. గొడవాడితే ఆడాయి కానండి, ఆవాలు మెంతులు అయితే మంచి స్మెల్ వచ్చేస్తున్నాయి. వాటిని డామినేట్ చేసేస్తానని కరివేపాకు కూడా మంచి సువాసన అయితే ఇచ్చేస్తుందండి మనకి. ఏమోలేండి, అట్లా ఆడి గొడవ ఆడుకున్నా మనకే మంచిది కదండి, మన కూర బాగుంటది. ఇప్పుడైతే మూత పెట్టేద్దామండి.
మూత తీసి ఒకసారి కలుపుకుందామండి. అడుగంట ఏమో చూడాలి కదా, బాగానే ఎగుతున్నాయిలేండి. అదిగోండి చక్కగా ఏగుతున్నాయి మనకి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే అవండి. ఐదు నిమిషాలు అయితే అయిందండి. మూత తీసి చూసుకుందాం. అదిగోండి ఉల్లిపాయ అయితే మనకి చక్కగా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసేద్దామండి. ఒక్కొక్కటిగా కడిగి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా వేసుకుందాం. చేప ముక్కలు అయితే మంచి సైజులోనే కట్ చేసిందండి ఆవా. ఇదిగోండి చక్కగా ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకుందామండి. మీరు ఇలాగే వండుతారండి చేపల కూర? మేమైతే ఇలాగే వండుతామండి. మా అమ్మ మాకు ఇలాగే చేసేదండి. అందుకని మా అమ్మ వంట వంటకం చూసి ఇలా అయితే చేస్తున్నాను. అంటే నేను వేరేలాగైతే చేస్తాను కానీ మా అమ్మలా ట్రై చేద్దాము. మా అమ్మకి ఎంత ధైర్యమోనండి, ఇలాగే గట్టితో కదిపేసి వండేస్తుంది. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఇలాగ వండటం. మరొకసారి నేను ఎలా వండుతానో చూద్దామండి. ఇలాగైతే కలిపేసుకోవాలండి చక్కగా ముక్కలన్నిటికీ. మనం వేసిన ఆవాలు, మెంతులు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఆ ఉల్లిపాయలు, అది ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేంత వరకు తిప్పుకుందామండి. తిప్పుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుందాము వీటిని. తర్వాత అయితే గట్టి పెట్టకూడదండి, ఇప్పుడైతే ఏం కాదు కానీ మళ్ళీ సారి అయితే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేద్దామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీను. ఐదు నిమిషాలు అయితే అయిందండి. మూత తీసి చూసుకుందాం. అదిగోండి ముక్క చక్కగా మగ్గిందండి. చూసారు కదా, చక్కగా ఆవిరికి మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనము కారం, పసుపు అవి కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కారం తీసుకుంటున్నానండి నేను. మేమైతే కొంచెం కారంగా తింటాం కాబట్టి నేనైతే ఎక్కువ తీసుకుంటున్నాను. అంటే చేపల కూర కదండి, కారం ఎక్కువే పడుతుంది. మరీ కారం తక్కువ వేసినా నీసు కంపు పోదు కదండి. అందుకనే కారం నాలుగు స్పూన్లు అయితే తీసుకుంటున్నాను నేను. ఒకవేళ మీరు మరీ చప్పగా తినేవాళ్ళు అయితే మూడు స్పూన్లు తీసుకోండి. మాకన్నా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక ఐదు స్పూన్లు తీసుకోండి. పసుపు కూడా ఒక అర స్పూన్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఉల్లిపాయలు ఒక స్పూన్ వేసానండి, అందుకనే ఒక అర స్పూన్ అయితే తీసుకున్నాను. వీటిని కొంచెం గిన్నె పట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మగ్గించుకుందామండి. ఆ కారం పసుపు పచ్చివాసన పోయేంత వరకు.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని అవి కూడా మగ్గిపో మగ్గేంత వరకు చూద్దామండి. టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నామండి. వీటిని కూడా చేప ముక్కలతో పాటుగా మగ్గించుకుందాం. అది కూడా కొంచెం జస్ట్ ఆ బాండిల్ని అటు ఇటు ఊపుకుంటూ మగ్గించుకోవాలండి. గట్టి అయితే పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలన్నీ విరిగిపోతాయని. కాకపోతే తలకాయ ముక్క కొంచెం తిరగట్లేదని నేను తిరగేస్తున్నానండి. జాగ్రత్తగా తిరగేయండి మీరు కూడా, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో. అంటే గిన్నె ఇలా పట్టుకొని ఊపటం నాకు కుదరట్లేదండి. అంటే మా అమ్మ చేసేది కదా నాకు వచ్చేద్దే అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తోనైతే ఊపాను, కానీ నాకు అవ్వలేదండి. నేను కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటున్నాను. మీకు కుదిరితే పర్వాలేదండి అలా తిప్పడం, లేదు అంటే గట్టితో మరి ఎలాగోలాగ జాగ్రత్తగా తిరిగేసుకోండి. నేను అలాగే ముక్క అయితే ఇరిగిపోకోకుండాను స్లోగా తిప్పుకున్నాను తిప్పుకుంటున్నాను. చూసారు కదండి, ముక్క అయితే ఏది కూడా పాడు చేయలేదండి నేను. ముక్కలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇప్పుడే కలర్ఫుల్గా కనిపించేస్తున్నాయండి ముక్కలైతే. ఇలాగే తిప్పుకున్న తర్వాత అయిపోయింది. మొత్తం ఒకదాని తర్వాత ఒకటి తిప్పేసుకున్నాము. ఇప్పుడైతే రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందాం. ఇగోండి ముక్కకి చక్కగా ఉప్పు కారం కూడా పట్టాయి. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేద్దామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా రెండు స్పూన్లు వేద్దాం. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మూత పెట్టేసి మగ్గించుకుందామండి. మనకి మూత పెట్టి మగ్గించుకుంటే పచ్చివాసన అది ఉండదు. మూత అయితే తీసి చూసుకుందామండి ఒకసారి. అల్లం వెల్లిపాయ కూడా మనకు పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడైతే కూరకు కావాల్సిన నీళ్లు, చింతపండు పులుసు కూడా తీసేసుకుందాము. చింతపండు పులుసు అండి.
సరిపోద్దండి. నేను మరి పలసగా పెట్టాలనుకుంటలేదు పులుసు, కొంచెం లైట్ పులుసుతో సరిపోద్ది నాకు. మీకు బాగా పులుసు కావాలంటే ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకోవచ్చు. నాకైతే వద్దండి, ఇది సరిపోద్ది. ముక్క అయితే తలకాయ ముక్క తిరగేసుకున్నామండి, ములగలేదని. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. మూత తీసి అయితే చూద్దామండి. కూర ఉడకటం అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఆయిల్ అయితే వదిలేస్తుంది, మీరు చూడొచ్చు. అదిగోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఉప్పు కూర స్టార్టింగ్ అప్పుడు రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. అంటే పులుసుకి సరిపోదండి, మనం వేసింది ముక్కకైతే పడుద్ది, పులుసుకి సరిపోదు. అందుకనే ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు అలాగే కొత్తిమీర అయితే తీసుకుంటున్నానండి, జల్లేసుకుందాం. కూర అయితే అయిపోయిందండి. పొయ్యి అయితే కట్టేసుకుందాం. పొయ్యి అయితే కట్టేసుకుందామండి. ఇదిగోండి, ఎంతో సువాసనతో మంచి స్మెల్తో కలర్ఫుల్గా మన చేపల కర్రీ అయితే ఇలా రెడీ అయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేయలేను, చల్లారితేనే బాగుంటుందండి చేపల కూర. నాకు కూడా చల్లారితేనే ఇష్టం. తినేటప్పుడు టేస్ట్ చెప్తాను. ఇప్పుడైతే మీకు నచ్చి ఉంటే ఇలాగా చూసి వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకోకుండా చూడండి. చూసి ఇదే రకంగా మీరు చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.